ఓం శ్రీ మాత్రే నమః. Hi friends, welcome to my channel. అతి శక్తివంతమైన varahi అమ్మవారి నవరాత్రులు, గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదా. ఈ పూజ వలన అదృష్టం అలాగే ఆకస్మిక ధనలాభం కూడా వస్తాయి. ఈ పూజ చేయటం వలన అమ్మవారికి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఏ ఒక్క రోజైనా సరే అతి ముఖ్యమైన రోజే ఈ తొమ్మిది రోజుల్లో. అలాంటిది మొదటి నుండి కుదరలేదు అనుకున్న వాళ్ళు ఈ పంచమి రోజైనా సరే ఒక్కరోజు పూజ చేసిన అమ్మవారి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా మన మీద ఎప్పుడూ ఉంటాయి. అలాగే అమ్మవారికి పంచమి తిథి గురువారం వచ్చింది కాబట్టి ఇలాంటి అద్భుతం, ఎంత అద్భుతం అంటే ఈ సంవత్సరానికి ఇదే మనకి అదృష్టం. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన రోజు రావాలి అంటే, మళ్ళీ పంచమి తిథి రావాలి అంటే మనం వచ్చే సంవత్సరం వరకు అమ్మవారి కరుణ గురించి ఎదురు చూస్తూ ఉండాల్సిందే. ఈరోజు పంచమి తిథి, అది కూడా గురువారం కలిసి వచ్చింది కాబట్టి మనకి గురుబలం అనేది ఉంటే ఏదైనా జీవితంలో మనం సాధించగలుగుతాము. అటువంటి గురువారం నాడు పంచమి తిథి వచ్చింది. అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎల్లవేళలా ఉండాలి అంటే ఈ సాయంత్రం అయినా సరే తప్పకుండా అమ్మవారి పూజ చేసుకోవటానికి ట్రై చేయండి. చేయటం కుదరలేదు అనుకుంటే కనీసం అమ్మవారి నామస్మరణ అయినా, ఏ నామస్మరణ చేస్తే అమ్మవారికి ఈరోజు ప్రీతికరం అనేది నేను వీడియోలో తెలియజేస్తాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పంచమి తిథి ఉన్న రోజున అమ్మవారిని మనం ఎంత సేవించుకుంటే అంత మంచిది. ఈ సంవత్సరానికి మనకి ఈ అవకాశం పోతే కనుక మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మనం ఎదురు చూడాల్సిందే అమ్మ అనుగ్రహం కోసం. ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు, లేదంటే అదృష్టం కలిసి రావట్లేదు, మాకు ఏది పట్టుకున్నా సరే మాకు అది కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా సేవించాల్సింది అమ్మవారినే. అమ్మవారైతేనే మనకి మన కష్టాలన్నీ గట్టెక్కించే varahi అమ్మవారు ఒక్కళ్ళే మన బాధలన్నీ కూడా తప్పించగలుగుతారు. అటువంటి అమ్మవారికి జరిగే ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది రోజులు చేయలేకపోయినా ఈ పంచమి తిథి పంచమి తిథి కూడా కుదరలేదు అనుకుంటే అస్సలు బాధపడని అవసరం లేదండి. ఎందుకంటే చాలామంది అయ్యో ఈరోజు మంచి రోజు అంట, ఈరోజు చేయలేకపోతున్నానని బాధపడేవారు చాలామంది నాకు తెలుసు. అలా అస్సలు బాధపడవద్దు. అమ్మవారికి తెలుసు మనం ఎందుకు చేయలేకపోతున్నాము ఏంటి, మనకి చేయాలి అనే ఆలోచన మన మనసులో వచ్చిందంటేనే అమ్మవారి అనుగ్రహం మన మీద సంపూర్ణంగా, అమ్మవారికి ఒకరి మీద ఎక్కువ, అమ్మకి తన పిల్లలు ఎక్కువ తక్కువ లేకుండా అందరూ ఎలా సమానమో అలాగే ఈ varahi అమ్మకు కూడా పూజ ఎక్కువ చేసిన వాళ్ళకి ఎక్కువగా ప్రేమను చూపించటం అలా ఏమీ ఉండదండి. అందరూ సమానమే. వారి వారి అనుకూలతలను బట్టి వాళ్ళు చేయాలి అనే ఆలోచన వచ్చినా వారి అదృష్టం కలిసి వచ్చినట్లే. ఈ పంచమి తిథి రోజు పూజ చేసుకోవటం కుదిరితే కనుక చాలా మంచిది. ధనలక్ష్మి మీకు కరుణించడమే కాకుండా అదృష్ట దేవత కూడా మిమ్మల్ని వర్ వరిస్తుంది. అటువంటి దివ్యమైన రోజు ఈ పంచమి తిథి ఉన్న గురువారం రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. సాయంత్రం సమయంలో అమ్మవారిని మీరు ఒక ఐదు దీపాలు వెలిగించి గనక అమ్మవారిని గనక పూజించుకున్నట్లయితే చాలా మంచిదండి. ఐదు దీపాలు ఒకే కుందిలో ఐదు ఒత్తులు వేసి అయినా సరే దీపం వెలిగించవచ్చు. లేదంటే వేరువేరు ప్రమిదల్లో వేరువేరు కుందుల్లో ఐదు దీపాలు వెలిగించి అమ్మవారి నామస్మరణ చేస్తూ పూజ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మన మనసులోని కోరిక ఏదైనా సరే, ఎంత కఠినమైన కోరికైనా సరే తప్పకుండా తీరుతుందండి. అమ్మవారిని మనసులో తలుచుకుని దీపం పెడితే చాలు. ఐదు అనే సంఖ్యతో ఏదైనా నైవేద్యం, పూలు మనకి కుదిరితేనే, నైవేద్యం కూడా ఎక్కువ శ్రమపడి చేయమని నేను చెప్పనండి. మనకి వీలయ్యి కుదిరితే ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పూలు, ఐదు రకాల పూలు కూడా ఏ పూలు ఏమిటి, ప్రకృతిలో లభించే ప్రతి ఒక్క పువ్వు అమ్మకి ఇష్టమేనండి. అందుకు పూలు ఐదు రకాలు, నైవేద్యాలు ఐదు రకాలు పెడితే చాలా మంచిది. లేదు అంటే మనకి సమయానుకూలం ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో కుదరలేదు అంటే మనకి తోచిన నైవేద్యం ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజించుకున్నట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. చాలామంది అమ్మవారికి ఒకటి, మూడు, ఐదు ఇలా పంచమి తిథులు చేస్తాము అని అనుకుంటారండి. అలా మూడు తిథులు చేస్తాము అనుకున్న వాళ్ళు ఒక్క తిథి చేయగానే అమ్మవారు తనని కరుణించారని, నేను సక్సెస్ అయ్యాను అని చెప్పి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కూడా చాలామంది విషయాల్లో అమ్మవారు తన కరుణ అనేది చూపించారండి. పంచమి తిథి నాడు చేయటం కుదరకపోతే కనీసం చివరి మూడు రోజులైనా సరే ఆ అమ్మ మరణాలని కరుణిస్తుంది. ఆ మూడు రోజులైనా అమ్మవారి పూజ తప్పకుండా చేసుకుంటే అమ్మవారి కృపా కటాక్షాలు మన వేళ మన మీద ఎల్లవేళలా ఉంటాయండి. మనం అమ్మ పూజ చేయాలనుకుని చేయలేకపోతే మన మనసుకి ఆ ఆలోచన వచ్చినందుకే ఆ అమ్మ చాలా సంతోషించి మన కోరికలు తీర్చే బంగారు వరాల వారాహి మాత అండి. అటువంటి అమ్మనామాన్ని ఏదైనా ఒక ప్రదేశంలో కూర్చుని తొమ్మిది సార్లు, తొమ్మిది సార్లు అని ఎందుకంటున్నానంటే అమ్మవారి గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి తొమ్మిది సంఖ్య అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అందుకు తొమ్మిది సార్లు అయినా అమ్మవారి నామాన్ని మనసులో మనస్ఫూర్తిగా గనక మనం ధ్యానించుకున్నాము అని అంటే గనక అమ్మవారి కరుణ తప్పకుండా మన మీద ఉంటుందండి. అమ్మవారు చాలా సంతోషిస్తారు. పూజ చేయలేనప్పుడు కనీసం అమ్మవారి నామం కనీసం శుభ్రంగా ఉన్నానా లేదా ఇవన్నీ కాదండి, మనసు ప్రశాంతంగా మనసు స్వచ్ఛంగా ఉన్నదా లేదా అనేది మాత్రం చూసుకోండి. అమ్మవారి ఫోటో ఉద్యాపన చేయాలి అని చాలామంది అడుగుతున్నారండి నన్ను. దానికి సంబంధించిన నేను వీడియో లింకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అమ్మవారు మనకి చూడటానికి ఉగ్రరూపంలో ఉన్నా కూడా అత్యంత శాంత స్వరూపిణి అండి వారాహి అమ్మ. కాబట్టి మనం తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేశాము, అమ్మ పెద్ద మనసుతో క్షమించు అని ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, క్షమించి రక్షించగల తల్లి వారాహి మాత. అటువంటి వారాహి అమ్మవారిని ఈరోజు పంచమి తిథి కాబట్టి ఓం పంచమ్యై నమః, ఓం పంచమ్యై నమః అనే నామంతో ధ్యానించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. పన్నెండు ద్వాదశ నామాలు, పన్నెండు నామాలు ఉన్నాయి కదా, దీనిలో ఆ పన్నెండు నామాల్లో ఇది ఒక నామం అండి. ఈ నామం ఈరోజు జపించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఈ పూజలు పంచమి నాడు కుదరకపోతే చివరి మూడు రోజులు, లేదంటే చివరి రోజైనా సరే ఒక్క రోజైనా అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఏ పూజ అయినా సరే మనం అమ్మని తలుచుకుని మనం చేసే ఈ పూజ భయపడుతూ అస్సలు చేయవద్దండి. ఇది చేస్తే మంచిదా కాదా, ఏం జరుగుతుందో అనే భయంతో కాకుండా భక్తి శ్రద్ధలతో గనక అమ్మవారిని మనం కొలిచినట్లయితే అమ్మ మనల్ని మన కన్న తల్లి ఎలా కడుపులో పెట్టి కాపాడుతుంది అని అంటాం కదా, అలా వారాహి అమ్మ కూడా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఎల్లవేళలా మనతోనే ఉంటుందండి. మనం సంవత్సరంలో ఒక్కసారి చేసే పూజకు అమ్మ సంవత్సరం అంతా మనల్ని కాపాడుతూ రక్షిస్తూనే ఉంటుంది. తల్లి తన బిడ్డల పట్ల క్షమించే గుణం ఎలా కలిగి ఉంటుందో అలాగే మనం నమ్ముకున్న, మనం ఆశలు పెట్టుకున్న వారాహి అమ్మ కూడా మనల్ని ఎల్లవేళలా తన రక్షణలో, తన రక్షణ వలయంతో మనల్ని కాపాడుతూ ఉంటుందండి. అందుకు వారాహి అమ్మవారి నవరాత్రులు మనందరికీ మంచి జరగాలి, మనందరికీ ఎన్నో సంతోషాలను, ఎన్నో విజయాలను చేకూర్చాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.